ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం ఈ అవకాశాన్ని నిరుద్యోగులందరూ సద్వినియోగం
ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు.
చేసుకోవాలి.
రా రాజేష్.
రా వంశీ, ముందరికి రా.
TNSF official ఉన్నారు ఎవరైనా దీంట్లో? రాజేష్ కాకుండా నుంచి రాజేష్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సికి ప్రకటన విడుదల చేసింది. మే 15వ తారీఖు వరకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని డేట్స్ కూడా విడుదల చేసినారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మరో హామీ నెరవేర్చినారు. దీనికి మా నిరుద్యోగ యువత తరఫున, ప్రొద్దుటూరు నిరుద్యోగ యువత తరఫున, ఆశావహ నిరుద్యోగ యువతల తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని ఈ పండుగ సెలబ్రేషన్ చేసుకున్నాను. ఎందుకంటే యువతకు ఇంత పెద్ద అవకాశం, గత ప్రభుత్వంలో 5 ఏళ్ల కాలము ఉద్యోగ అవకాశాలే లేవు. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మెగా డిఎస్సికి రిలీజ్ చేసి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కలిగించే దానికోసం చేసిన తెలుగుదేశం ప్రభుత్వం చేసిన దీనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం.